హాయ్ అండి, అస్సలం అలైకుం. Shaik Araiba kitchen. ఈరోజు మన వీడియో పచ్చి శనగలు కర్రీ చేసుకుందామండి. పచ్చి శనగలు, ఎండు చేప, వంకాయ వేసి కర్రీ చేద్దామండి. ఎర్రగడ్డలు రెండు తీసుకున్నానండి. టమాటాలు ఒక నాలుగు, కొత్తిమీర కొద్దిగా, తెల్లగడ్డ ఒకటి, పచ్చి శనగలు నేను నైట్ నానబెట్టేసినానండి. పచ్చి శనగలు కుక్కర్లో వేసి ఒక రెండు విజిల్కి పెట్టుకుందామండి. కుక్కర్లో పెట్టుకుందాము. కొద్దిగా ఉప్పు వేసి కొద్దిగా వాటర్ వేసి రెండు విజిల్కి పెట్టుకుందాము. ఎండి చేప కడాయిలో వేసి బాగా వేయించేద్దామండి. వేయించి కొద్దిగా బాగా రోస్ట్గా ఏం చేయాలండి. వేయించినాక కొద్దిగా వాటర్ వేసుకొని బాగా ఒక మూడు సార్లు మాదిరిగా కడుక్కోవాలండి నీట్గా. దీంట్లో ఇసుక ఉంటుందండి, ఇసుక అంతా క్లీన్గా వచ్చేస్తుందండి. ఇలా వేయించి కడుక్కుంటే ఇసుక అంతా బాగా వచ్చేస్తుందండి. వాటర్ వేసుకుందాము. ఇలా కడుక్కుందామండి నీట్గా. మిక్సీలో మసాలా వేసుకుందామండి. ఎర్రగడ్డ, తెల్లగడ్డ, కొత్తిమీర మిక్సీ పెట్టేద్దామండి. మిక్సీ పెట్టేస్తున్నానండి. టమాటా టమాటా వేసుకుందామండి. టమాటా నిమ్ చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కడిగి పెట్టుకున్నానండి. మిక్సీ పెట్టేద్దాము. వంకాయ ఇలా కోసి పెట్టుకోవాలండి. కొద్దిగా ఉప్పు వేసి కొంచెంసేపు పెట్టుకోవాలండి. ఇలా కడుక్కోవాలండి. ఎండు చేప ఇలా ఇసుకంతా ఇలా ఇలా నీట్గా వచ్చేస్తుందండి. ఇలా కడిగి పక్కలో పెట్టుకుందామండి. ఇలా నీట్గా కడుక్కున్నానండి. మసాలాలు తీసి పెట్టుకుందామండి. పసుపు, జీలకర్ర, మెంతుపొడి ఒక అర స్పూన్ తీసుకున్నానండి.
ధనియాల పొడి ఒక స్పూన్ తీసుకున్నానండి. కారం ఒక రెండు స్పూన్లు తీసుకున్నాను. పచ్చి శనగలు ఉడికిపోయినాయండి. ఒక రెండు విజిల్కి పెట్టుకున్నాను నేను. ఇలా ఉడికిపోయిందండి. కుక్కర్ పెట్టుకుందాము. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని నూనె పోసుకుందామండి. ఒక రెండు టేబుల్ స్పూన్ నూనె పోసుకుందాము. ఆవాలు, ఎర్రగడ్డ, కరివేపాకు వేసేద్దామండి. వేసి నూనెలోనే బాగా వేయించుకుందామండి. పచ్చి శనగలు వేసేద్దామండి. నూనెలోనే బాగా వేయించుకుందాము. ఇలా బాగా నూనెలోనే వేయించుకొని వంకాయ వేసుకుందామండి. వంకాయలు వేసుకుంటున్నాను. వేసి బాగా నూనెలోనే వేయించుకుందామండి. కారము, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర, మెంతుల పొడి వేసుకుందామండి. వేసి బాగా మసాలా అంతా వేసి నూనెలోనే బాగా ఇలా వేయించుకుందామండి. కొద్దిగా ఉప్పు వేసుకుందామండి, రుచికి కావాల్సిందంతా. తెల్లగడ్డ, ఎర్రగడ్డ, కొత్తిమీర పీస్ మిక్సీ వేసి పెట్టుకున్నాను కదండి, పేస్ట్ వేసుకుందాము. బాగా కలిపి నూనెలోనే పచ్చి వాసన పోయే వరకు కలుపుకుందామండి. ఎండు చేప వేసుకుందాము. ఎండు చేప వేసి బాగా కలుపుకుందామండి. మసాలాలోనే బాగా ఇలా కలిపేద్దామండి. టమాటా, చింతపండు మిక్సీలో వేసి పెట్టుకున్నాను కదండి, అది కూడా వేసి పచ్చి వాసన పోయే వరకు కలుపుకుందామండి. కొద్దిగా వాటర్ వేసుకున్నానండి. వేసి బాగా కలిపేస్తున్నామండి. మాకు ఎంత నీళ్ళు కావాలో అంత నీళ్ళు వేసుకోవచ్చండి. చిక్కగా కావాలంటే చిక్కగా, పలసగా కావాలంటే పలసగా ఇలా వేసుకోవచ్చండి. మీకు ఎలా కావాలో అలా వేసుకోండి. రెండు విజిల్కి పెట్టేద్దామండి. రెండు రెండు విజిల్ వచ్చేసిందండి. శనగలు, వంకాయ, పచ్చి ఎండి చేప పులుసు రెడీ అయిపోయిందండి. ఇలా రెడీ చేసేస్తున్నానండి. సంగట్లో కూడా బాగుంటుందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్లో పెట్టండి. మీకు ఎలాంటి రెసిపీ కావాలో కమెంట్లో పెడితే మీ shaik Araiba రెడీగా ఉంటుంది వీడియో పెట్టేదానికి.